After a long, long time.
Suma Kanakala Telugu ప్రేక్షకుల్లో పరిచయం అవసరం లేని యాంకర్. తన స్పాంటానిటీతో చక్కటి మాట తీరుతో ప్రతి ఒక్కరి ఫేవరెట్ అయింది ఈ కేరళ కుట్టి. రీసెంట్ గా suma అక్క గురించి ఒక షాకింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే suma అక్క కేరళలో 270 కోట్లు పెట్టి ఒక లగ్జరియస్ హౌస్ ని కట్టించుకుందట. అందులో ఏకంగా 500 సీసీ కెమెరాలు అండ్ పదుల సంఖ్యలో సెక్యూరిటీ గార్డ్ ఉన్నారట. హౌస్ మొత్తం చూపిస్తూ డీటెయిల్స్ అన్ని చెప్పారు. ఆ వీడియో కాస్త suma అక్క దగ్గరికి వెళ్ళింది. ఆ హౌస్ గురించి suma అక్క మాట్లాడుతూ, ఎవర్రా మీరంతా, నేనెప్పుడు కట్టానురా ఇంత పెద్ద ఇల్లు, నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టించలేదు, ఏమనుకుంటున్నావమ్మా నువ్వు, నేనేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా, 500 సీసీటీవీ కెమెరాలు అంటే ఇదేమైనా నమ్మొచ్చా? సాధారణంగా ఒక హౌస్ లో 5 రూమ్లు ఉంటాయి. ఒక్కొక్క రూమ్ లో 5 కెమెరాలు పెట్టినా 25 మాత్రమే వస్తాయి. అలాంటిది 500 కెమెరాలు ఎక్కడ పెడతారండి? అదేమైనా బిగ్ బాస్ హౌసా? 2018లో 270 కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. ఇది ఫేక్ న్యూస్. మా మీద ఇలాంటి వీడియోస్ కామన్. అలాంటిది ఏమైనా ఉంటే మేమే చెప్తాం. అంతవరకు ఇలాంటివి చూసి ఒక కంక్లూజన్ కి వచ్చేయకండి అంటూ అక్క స్టైల్లో క్లారిటీ ఇచ్చింది. అది చూసిన నెటిజన్స్ ఫస్ట్ చూసి నమ్మేసా, thanks అక్క క్లారిటీ ఇచ్చినందుకు అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అలాగే వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the SR General Talks.